చెప్పు మిల్కి వెళ్ళి పేలుస్తారు.
వన్.
వీడికి బెలూన్ కొట్టాలి. సో పింక్ కరెక్ట్గానే చెప్పింది. వెళ్ళి చూపించు, చూపించు, అక్కడికి వెళ్ళి చూపించు.
ఇప్పుడు నేను నా కళ్ళు వచ్చింది.
చిన్నది వెనక్కి రా మిల్కి, వెనక్కి రా, వెనక్కి రా.
నాది ఇప్పుడు ఇది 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 నా
అయిపోయింది. బెలూన్ ఉంది, బెలూన్ లేవు.
Hi friends, welcome to my channel Ashok Muvvala. So friends, మేము అయితే ఈరోజు అయితే ఒక గేమ్ అయితే ట్రై చేస్తున్నాము, అదే ఆడుతున్నాము. అదేం గేమ్ అంటే colour colour what colour. So ఇదే బెలూన్స్ అయితే కలర్స్లో పెట్టాము. ఇగో ఇవన్నీ colours.
colour colour what colour pink colour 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 what colour pink colour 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 what colour blue
So red, yellow, white, green, ఇంకా బ్లూ, pink పెట్టాము. సో ఈ కలర్స్ అయితే తీస్తాము, ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ తీయాలి. అది రైట్ చెప్పిన వాళ్ళకి, అదే రైట్ చెప్పారు అనుకో వాళ్ళు. ఇక్కడ ఐటమ్స్ అయితే పెట్టాము.
తెలుసుకొని పెట్టాము ఇక్కడ.
సో ఇక్కడ ఐటమ్స్ అయితే పెట్టాము. ఇది ఏదో ఒకటి అంటే ఎవరు కలరు రైట్ చెప్తారో వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ తీసుకో, రైట్ నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు.
చిప్స్ డైమిక్ చాలా బాగుంటది. ఇంకా కింగల్ జాయ్ బాగుంటది,
ఇదొకటి గన్ పెట్టాం, చిప్స్ ప్యాకెట్, ఇంకా డైరీ మిల్క్ ఒకటి పెట్టాం, కిండర్ జాయ్ పెట్టాము, ఇంకా డ్రింక్ ఒకటి, ఇది ఇది ఒకటి పెట్టాము.
ఇది కూడా బాగుంటది. ఇంకా
సో రైట్ చెప్పిన వాళ్ళకైతే ఇది నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు. ఎవరైతే కలర్ అయితే రైట్ చెప్తారో వాళ్ళు నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు. ఒకవేళ రాంగ్ చెప్పారనుకో, ఇక్కడ వాటర్ బెలూన్స్ పెట్టాము. ఇదిగో ఇవన్నీ అయితే వాటర్ బెలూన్స్
ఈ బెలూన్స్ లో వాటర్ వేసారు గాస్. ఈ బెలూన్స్ లో వాటర్ వేసారు. ఎవరు తప్పు చెప్తున్నా పొరవై పెట్టి కొలగా గుత్తాలు టపాటమని, అప్పుడు మాత్రం ఎంత కామెడీ ఉంటుంది ఫ్రెండ్స్.
టపక్కమని కొడతారు. ఓకేనా? రాంగ్ చెప్పిన వాళ్ళకైతే వాటర్ బెలూన్స్ అయితే నెత్తి మీద పెట్టి టక్ అని పేలుస్తాం. ఓకే, మేము ఎలా ఆడుతున్నామో మీరు లాస్ట్ వరకు చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఈ కలర్ తీయాలి. కలర్ మాత్రం ఏ కలర్ తీసారో వాళ్ళు రైట్ చెప్తే నచ్చిన ఐటమ్స్ తీసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మిల్క్, మిల్క్ లేదు, కళ్ళు మూస్తాను. ఏ కలర్ చెప్పాలి.
Red colour,
ఉండు ఉండు ఉండు, అలా కాదు, అలా కాదు, చూడకూడదు. ఓకేనా? ఇప్పుడు తీ, నుంచొని తీ. ఏ కలరు చెప్పాలి.
green colour.
Correct చెప్పేసింది మిల్కీ. మిల్కీ కరెక్ట్ చెప్పేసింది.
చీటింగ్.
మిల్క్ అయితే మిల్క్ అయితే కరెక్ట్గా చెప్తుంది గ్రీన్ కలర్ అని.
చీటింగ్ కాదు, కరెక్ట్.
సో నీకు నచ్చిన ఐటమ్ తీసుకో. కిండర్ జాయ్ తీసుకున్నావా?
Kinder Joy,
చూపించు, ఏం తీసుకున్నావు?
Dairy Milk, Dairy Milk,
దగ్గరికి దగ్గరికి
నాకు డైమండ్ ఫీలింగ్ కానీ బెలూన్ ఫీలింగ్ కాదు నాకు.
అంటే చెప్పు, నీకు డైరీ మిల్క్ అంటే ఇష్టమా అంటే ఇలా చెప్పు.
చెప్పు మిల్కి.
నాకు డైమండ్కే ఇష్టం.
కళ్ళు మూసుకో. ఇప్పుడు జోయిల్ గడు. సో ఇవన్నీ అయితే నేను జోయిల్ అయితే ఇప్పుడు ఇప్పుడైతే జోయిల్ గడు చెప్పాలి. ఉండు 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 ఉండు.
ఆగు.
సో చెప్పు, ఏ కలర్ తీసో చెప్పు.
ఏంటిది?
గట్టి చెప్పాలి ఏ కలర్ అన్నది.
ఏ కలరే?
ఆ
ఏ కలర్ ఇది?
ఫాస్ట్గా
ఫాస్ట్ ఫాస్ట్.
కాంది అండి.
అలా చెప్పు నాన్న, బెలూన్ పగిలిపోగలదు.
Green colour.
Wrong. No, ఇది ఆరెంజ్. ఇప్పుడు దినేష్ మిల్క్.
ఆ పేల్చు.
సో జోయిల్ అయితే రాంగ్ చెప్పాడు. సో వాడికైతే వాటర్ బెలూన్ మరి పేల్చాలి కదా.
మమ్మీ కొల్లా.
నేను పట్టుకుంటాను, ఎవరు పేలుస్తారు?
వన్
నెక్స్ట్.
ఇప్పుడైతే దినేష్ గాడు. ఉండు, ఒక్క నిమిషం ఉండాలి, ఉండు ఉండు.
రాంగ్ చెప్తుంది.
సో చెప్పు, ఏ కలర్ తీసి చెప్పు. ఇక్కడ ఉన్నాయి.
ఇది రెడ్.
రాంగ్. సో ఇదైతే వైట్.
నేను
వీడు కూడా రాంగే చెప్పాడు. సో వీడికి కూడా వాటర్ పేల్చాలి.
ఒకటే మళ్ళీ తడిసిపోతుంది మమ్మీ.
కూర్చోరా, కూర్చో కూర్చో, పర్లేదు.
తడిసిపోయిన బనీన్ వేసుకుని.
పైకి
నేనే తెచ్చి మీ
మళ్ళీ
ఇప్పుడు మమ్మీ
అందరికీ
మిల్కీ రా, నువ్వే మళ్ళీ. నీది అక్కడ పెట్టుకో.
మమ్మీ నువ్వు మరి.
నేను మీ ముగ్గురే, నేను వద్దులే అసలు కదా. ఇప్పుడు మళ్ళీ మిల్కీ.
Chatman, what is that?
ఒక్క నిమిషం ఉండు ఉండు, ఉండాలి ఉండాలి. మిల్కీ వంతు.
ఇప్పుడు ఆడతా.
మిల్కీ తీ, గట్టి చెప్పు ఏ కలర్ తీసి.
Pink colour.
Wrong.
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 టింక టికా టింక టికా టింక.
so show show మిల్క్ అయితే పింక్ చెప్పాను కానీ అది తీసింది మాత్రం బ్లూ కలరు. సో మిల్కీ దగ్గరకు పెట్టి, ఇక్కడ దగ్గరకు పెట్టి.
One two go.
Three.
ఇప్పుడు జోయిల్ రా.
ఇప్పుడు జోయల్, తర్వాత నేనే పెళ్ళి.
ఇప్పుడు డైమీ చాక్లెట్ వచ్చింది. ఇంకోసారి రెండు సార్లు ఆడితే నాకు పిల్లం పేరింది, నీరు పడిన మీద.
అప్పుడు చేయండి.
ఇప్పుడు నాన్న చేస్తున్నాడు.
సో జోయిలు తీ. ఇప్పుడు జోయిలు అంత అయితే గట్టి చెప్పి, ఏ కలర్ తీస్తే గట్టి చెప్పాలి.
రెడ్.
గెలుస్తాడు.
సో ఈ రెడ్ తీసా, గట్టి చెప్పు.
Red friend.
లేకు, నుంచో నుంచో.
Red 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 red.
వీడికైతే రెడ్ కలర్ వచ్చింది, గట్టి చెప్తాను.
Ravi Ravi Feet red.
చెప్పు, కిండర్ జాయ్ తీసుకున్నా.
Kinder Joy. నా కిండర్ జాయ్ మాత్రం నా ప్రాణం, అంత ఇష్టం.
సో ఇప్పుడు దినేష్ రారా, నువ్వే నెక్స్ట్.
ఇచ్చే ఇచ్చే పట్టుకో పట్టుకో.
చెప్పట్లేదు.
నాకు కనిపిస్తుంది.
స్టార్ట్.
ఇప్పుడైతే ఇప్పుడైతే దినేష్.
మాట్లాడు.
సో దినేష్ నువ్వైతే గట్టి చెప్పే ఏ కలర్ తీస్తున్నావు. ఓకే తీ. తల కిందకి పెట్టాలి, చూడకూడదు. తీ, ఏ కలర్ తీయు.
పింకా?
తీయరా ముందు. పింక్.
ఆరెంజా?
తప్పు చెప్పాడు.
నేను
వీడు కూడా రాంగ్ చెప్పాడు, వీడు కూడా రాంగ్ చెప్పాడు. సో వాటర్ బెలూన్ అయితే పెట్టి కొట్టాలి కదా మరి.
చీ, రెండు సార్లే.
సో జోయల్ నువ్వు కొడతావా?
నేను కొడతా, నేను కొడతా.
దగ్గరికి పెట్టు,
One two.
మాట్లాడాలి కదా. పాప మీ డ్రెస్ అంతా తడిచిపోయింది, ఫీల్ అవుతున్నాడు.
నాకు ఒకటి రాలే, నాకు నోరు పడిపోతుంది తినాలని.
వీళ్ళకి నెక్స్ట్ నువ్వే
పాప మిల్కీకి వచ్చింది, వీడికి వచ్చింది, నాకు ఏటి రాలే.
పట్టుకొత్తి, పట్టుకో, కింద చేయి పట్టుకొని ఇది
చెప్తాను. Butterfly, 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 butterfly.
తీయాలి, ఏ కలర్ తీయాలి.
Oh.
తీయి, పైకి చూపి చెప్పాలి.
ఏ కలర్ ఇది? Pink colour.
Wrong.
Wrong, wrong.
No, it's green,
నీ కొడతా, నీ కొడతా.
Ah,
green colour ఇది.
ఇప్పుడైతే మనం కొట్టబోతున్నా.
చెప్పు మిల్క్ వెళ్ళి మొత్తం మిల్క్ అయితే వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పు.
మళ్ళీ
మిల్క్ అయితే మొత్తం తడిచిపోయింది.
నా జీవితం యాత్ర భూమి, నా జీవితం.
ఇవన్నీ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి.
ఏమి
పెట్టి జోయ్ జోయ్ తినేసి అవన్నీ కదుపు.
మిల్క్ అటు ఇల్లు.
ఓకే ఇప్పుడు గట్టి చెప్పాలి. వాడు ఆగు, అది చెప్పినప్పుడు అందరు సైలెన్స్గా ఉండండి.
ఇప్పుడు చీ.
ఇప్పుడు
రాంగ్.
రెడ్ తీసాడు వీడు. లైక్
మిల్క్ ఇటు సైడ్ చూపించు, కెమెరా వైపు.
చూడండి, ఇది
వీడికైతే రాంగ్ చెప్పాడు.
క్యూటీ.
ఇప్పుడు దినేష్ నుంచండి, లైన్లో నుంచండి, మిల్క్ నుంచోలే ఇలాగా. ఇప్పుడు దినేష్ చెప్పు, నువ్వు అక్కడికి వెళ్ళి చెప్పు, నేను మొత్తం తడిచిపోయాను అని చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం తెలిసిపోయాను.
దగ్గరకు పెట్టు వీడికైతే.
చూడండి, ఇలాగే బీచ్లో మునిగాము, ఆయన కూడా ఇప్పుడు తెలిసాను.
సో ఇంకా అయితే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. కిండర్ జాయ్ తీసి ఇంకా అయితే గన్ ఉంది, డ్రింక్ ఉంది, చిప్స్ ప్యాకెట్, ఇంకా ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి.
ఇంకా నా బట్టి కూడా ఉంది,
వీళ్ళు ఇంకా వీళ్ళైతే రైట్ చెప్పట్లేదు, రైట్ చెప్పకపోతే లాస్ట్కి మిగిలిపోతాయి.
ఇంకా నా బట్టికి కూడా ఉంది.
సో ఇప్పుడైతే దినేష్
నా బట్టికి కూడా.
తీయాలి, తీ గట్టి చెప్పు ఏ కలర్ అనేది.
Blue.
No wrong, Milky wrong అని చెప్పు.
జైలు చెప్పేస్తున్నా నాకు.
కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో.
Friends, bum bum bum.
అ- అటు చూపించి చెప్పాలి.
Children, orange.
వీడైతే రాంగ్ చెప్పాడు, సో వీడికి బెలూన్ కొట్టాలి.
What?
మొత్తం తడిచిపోయాడు. మిల్కీ నువ్వే
అమ్మా, ఈ గేమ్ ఇంకెప్పటికీ అవ్వదు, నేను ఇంకెప్పటికీ తీసుకోలేను.
చెప్పు.
వైట్.
నో
చిత్త దొంగ గేమ్. కలుపు కలుపు.
కళ్ళు మూయి. కళ్ళు
ఆమెకి ఆగే ఆగే.
ఆగు, కళ్ళు మూయి.
కళ్ళు మూయి దానికి.
ఆ, నీ కింద చేయి పట్టుకో ఒక చేతితోటి.
నేను ప్యాంట్ ఎత్తుకుని వెళ్తాను.
ఏంటి ఈ
సో ఇప్పుడు మిల్కీ జోయిలు మాట్లాడొచ్చు కదా అక్కడికి వెళ్ళి.
చూడండి ఫ్రెండ్స్,
మిల్కీ వంతు ఇప్పుడు మిల్కీ తీయు.
ఈ
అది చూసేసి తీసేస్తుంది.
దొంగ ఇది.
దొంగ దొంగ గేమ్ ఆడుతుంది.
ఆగురు, అప్పుడే కాదు.
నేను ఇంకా
కళ్ళు మూయి, కళ్ళు మూయి.
తిప్పు, ఇంకా తిప్పరు.
ఉండు.
ఇంకా ఆగే
నో, అరే చెప్పేసి.
వెంటనే లాగేకు. ఉండు మిల్కీ, లాగేకు. తీయు, ఏ కలర్ అన్నది తీ, గట్టి.
లెటకరాలి.
నో,
నో రాంగ్.
రాంగ్.
సో మిల్కీకి అయితే మళ్ళీ ఉండు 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 ఉండు.
తిని ఇంతకున్నాను.
మిల్క్ అయితే మళ్ళీ రాంగ్ చెప్పింది. మళ్ళీ వాటర్ పడ్డా.
One two three.
ఇప్పుడు నేను అలాగే మళ్ళీ నాకే వాటర్ కొత్త.
ఇంకోటి ఇంకోటి
నేను మళ్ళీ ఏం చెప్పలే.
ఇది నీకు నీది వచ్చింది కదా, నువ్వు పట్టుకోవాలి కదా. సో ఇప్పుడైతే జోయిలు వెళ్ళి మిల్కి మాట్లాడొచ్చు కదా. నేను ఎన్నిసార్లు తీసాను కానీ ఒక్క
నేను ఎన్ని సార్లు తీసుకున్నాను కానీ ఆయిల్ పడుతున్నాను. వచ్చారా అయితే డైమిక్ వచ్చింది. రెడ్
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
రెడ్.
సో ఇది రెండు చెప్పాడు. తీ- వాడికి నచ్చింది తీసుకుంటాడు.
నాకు నచ్చింది.
ఆ నచ్చింది తీసుకుంటాడు.
వాడికి వాడికి నచ్చింది తీసుకుంటాడు.
ఎత్తి తీసుకుంటా.
ఏదంటే ఇష్టం అడుగు హ్యాంకర్.
నా బట్టి తీసుకున్నా బట్టి నా బింగో హ్యాష్ ట్యాగ్ తిట్టింది.
ఓ
సో కిండర్ జాయ్ కూడా నీదే కదా, తీసుకో, పట్టుకో
ఇంకా హ్యాష్ ట్యాగ్ కాదు.
ఎన్ని గెలిచావో అడుగు.
పట్టుకోవాలి.
ఎన్ని గెలిచాను
ఇప్పుడైతే నేను
ఉమ్, దా.
ఫ్రెండ్స్? ఇప్పుడు నేను రెండు గెలుచుకున్నాను. నేను పాపం ఎయిటీ నైన్ గెలుచుకున్నాను. ఇది ఒకటి, ఇది జీరో.
పాపం దినేష్ అయితే ఒక్క కలర్ కూడా రైట్ చెప్పలేదు. సో లాస్ట్ గా చూద్దాం.
పాపం
దినేష్ నువ్వైతే చూ- చూడు, మొత్తం త్రీ ఐటమ్స్ ఉన్నాయి. మరి నువ్వు రైట్ కలర్ తీయాలేంటి? వీళ్ళిద్దరూ గెలిచారు కాబట్టి నువ్వే గెలలేదు. సో సో ఇప్పుడైతే దినేష్ ఇన్నిసార్లు ఆడంగానే వీడు ఒక్క కలర్ తీయలేదు. ఇప్పుడైనా చూద్దాం తీస్తాడా లేదన్నది.
అప్పుడే కాదు తెలుసు.
సో తీ దినేష్, తీ తీ తీ.
బ్లూ
గట్టిగా చెప్పాలి.
బ్లూ.
యా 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 వా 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 వా.
నుంచొని
బ్లూ గెలిచా.
వీడైతే ఫైనల్ గా బ్లూ కలర్ తీసి ప్యాంట్ వచ్చింది.
ఇప్పుడైతే నేను ఫ్యాంటా ఫ్యాంటా చల్ల చల్లగా ఉంటుంది, మన గుండె అంతా చల్ల చల్లగా ఉంటే నాకు ఇష్టం ఇది.
ఇప్పుడు నేను
సో ఇంకా టూ ఐటమ్స్ ఉన్నాయి.
చేసుకో పొంగిపోతుంది.
ఫాంటా వచ్చింది వాడికి.
చూడండి, మీకు కావాలంటే కొట్టుకెళ్ళి కొనుక్కోండి.
తాగు తాగు కొంచెం.
తాగారా మరి? చూడండి
వాడికి తీ తీనే ఫాంటా వచ్చింది.
సూపర్. ఇప్పుడు మిల్కి
నాది ఓడిపోతున్నాను.
ఇంకా టూ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి గన్ ఒకటి ఉంది, ఒక ట్రీట్ క్రీమ్ వైట్ బిస్కెట్ ఒకటి అయితే ఉంది.
నాకు నా బడ్డీ అమ్మ, నా బడ్డీ అమ్మా.
సో ఇదైతే గన్ను, బుల్లెట్ గన్ ఉంది. ఇంకా ఇదైతే పిల్లలు పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటది గన్ను, సూపర్ గన్ను.
ఇంకా నా బడ్డీ కూడా ఉంది గాయ్స్, నా బడ్డీ కూడా
సో ఈ రెండు ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. సో మీకు ఇది తీ.
కూడా
Wrong.
No no it's no తీయు. ఇప్పుడు
జ్యూస్
తీ. ఇప్పుడు తీ.
ఇంకా
No wrong Wrong.
Wrong wrong.
నుంచు జోయిల్ గాడు. ఇప్పుడు జోయిలు
పట్టుకొని ఒక్కసారికి
అమ్మ నా వాటర్
వాటర్నే మీరు రాంగ్ చెప్పట్లేదు. ఇప్పుడు జోయిలు తీ.
చెప్పండి, తిప్పండి.
సో ఇప్పుడు జోయిలు వంత అయితే చెప్పు.
Red
No wrong.
Water వెళ్ళిపోతా. అనే పేరుస్తా, నేను పేరుస్తాను.
ఇవన్నీ అయితే వాటర్ బెలూన్స్, ఇందులో వాటర్ అయితే నింపేసి అయితే ముందే మేము రెడీ చేసి పెట్టుకున్నాము.
చూడండి.
సో వీడు రాంగ్ చెప్పాడు కాబట్టి వాటర్ కొట్టిన దగ్గరకు రా దినేష్.
వన్ టూ
ఇప్పుడు నువ్వే. ఇంకా టూ బెలూన్స్ ఉన్నాయి, ఇంకా రెండు బెలూన్స్ ఉన్నాయి. రాంగ్ చెప్పిన వాళ్ళకి రెండు బెలూన్స్ కొట్టడానికి. దినేష్ ఇప్పుడు నువ్వే తీ.
ఇది ఆరెంజ్
నో రాంగ్. సో వీడు కూడా రాంగే చెప్పాడు.
నా కూర్చో.
కూర్చో, కూర్చొని కొట్టాలి.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఏ నేను
పాప వీడైతే పాప వీడైతే మొత్తం తడిచిపోయాడు.
అయిపోయింది నా ఛాన్స్.
వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ తిడుతుంది ఏమని ఫీల్ అవుతున్నాడు కదా దినేష్.
నేను స్నానం చేశాను.
సో ఇప్పుడు Milky Milky last and final, ఇంక టూ ఏ టూ ఏ ఉన్నాయి. సో నువ్వు కరెక్ట్ చెప్పాలి ఏంటి, ఓకేనా? చెప్పు, కరెక్ట్ చెప్తే నేను చెప్పు.
నీకు అంత చెప్తే కాదు, నా గుంతలో అది ఉంది.
సో మిల్కీ కంటే అదంటే ఇష్టం.
నా బట్టి నాకు ఇష్టం.
సో కరెక్ట్ చెప్పాలి, ఇంకొకటే ఒకటి ఉంది.
కరెక్ట్ చేసేసండి.
సో పింక్ కరెక్ట్గానే చెప్పింది. వెళ్ళి చూపించు, చూపించు, అక్కడికి వెళ్ళి చూపించు.
ఇప్పుడు నేను నా కళ్ళు వచ్చింది.
నాది
చిన్నది వెనక్కి రా మిల్కీ, వెనక్కి రా, వెనక్కి రా.
నాది ఇప్పుడు ఇది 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 నా బడ్డీకి డైలీ మిల్క్, నా బడ్డీ డైలీ మిల్క్, నా బడ్డీ
అయిపోయింది. బెలూన్ ఉంది, బెలూన్ లేవు.
ఇప్పుడు నేను ఫ్రెండ్స్ ఫ్యాట్ పైకి.
డైలీ మిల్క్. ఇప్పుడు నేను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు నేను
జోయిలు లాస్ట్ ఇంకొకటి గన్ ఉంది, చిన్నపిల్లలకి ఇష్టమైన గన్ ఒకటి ఉంది. సో గన్ ఉంది, ఎవరు తీస్తారో వాళ్ళకి లాస్ట్ అండ్ ఫైనల్ గన్.
అరే మార్చుకో. తీసుకొచ్చా
తీ, పైకి పెట్టి చెప్పాలి కలరు, ఇలా పట్టుకొని చెప్పాలి, ఇలా పట్టుకొని చెప్పాలి, పైకి పెట్టు.
రెడ్.
గెలుస్తాడు.
సో వీడైతే రెడ్ చూపిస్తాడు. సో వీడికైతే చూపించు, వీడికైతే
నా మూడు మూడు ఛాన్సులు.
దగ్గరికి, వీడికైతే లాస్ట్లో లాస్ట్లో రెడ్ అయితే తీసాడు. వీడు అయితే కరెక్ట్గా చెప్పాడు. సో గన్ అయితే వీడికి వస్తుంది. సో నువ్వు ఎన్ని ఐటమ్స్ గెలిచావో చూపించు, చూపించు.
మూడు అంగప్ప ఇది నా వేరే తీసుకొచ్చాను గాయ్స్, నా వేరే తీసుకొచ్చాను.
అంగ పారు చూపించు నీ ఐటమ్స్ చూపించు. ఆ పాట
స్టార్ట్.
నా నాకు చాలా బెలూన్స్ పోయింది.
అరే గైస్, నాకైతే
మిల్కి చెప్తా, చెప్పు గట్టి దగ్గరికి రా.
అరే గైస్, నా చాలా బెలూన్స్ పగిలింది. అయితే నాకు నీరు కొట్ల చలేసింది గాయ్స్. నాకు రెండే రెండు ఫైవ్ తీసుకొచ్చేసింది గాయ్స్, రెండే రెండే. నాకు చాలా బోర్డు నా బోర్డు కూల్ కట్టేశాడు.
దీనికైతే రెండు వచ్చింది.
నాకు మూడు వచ్చింది, నేను విన్నా.
దినేష్
నాకు ఒకటే వచ్చింది, అన్యాయం ఇది.
పాపం దినేష్కి అయితే ఒకటే వచ్చింది. వీడైతే మొత్తం మూడు గెలిచాడు.
బెలూన్స్ అన్ని నా పిల్ల.
సో వీడైతే మూడు గెలిచాడు, నువ్వు రెండు గెలిచావు. సో ఓకేనా?
చాంపియన్ ఎవరు? నేను.
సో ఇంకా మేము ఇంకేమైనా గేమ్స్ ఆడాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే అక్క పలానా గేమ్ ఆడించక్క పిల్లలతో అని అన్నారు అనుకోండి, అది కామెంట్ పెట్టండి. సో మీరు చెప్పిన గేమ్స్ అయితే మేము ఆడుతాము, ట్రై చేస్తాము ఆడడానికి. ఓకేనా? మా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye bye
bye
bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? బాయ్.
Bye friends.